G L O B E draw uh G L O B E draw uh
Super star Mahesh Babu, దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో వస్తున్న వారణాసి సినిమాపై ప్రేక్షకుల్లో భారీ ఆసక్తి నెలకొంది. హాలీవుడ్ స్థాయిలో అడ్వెంచర్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ ప్రాజెక్ట్ పై ఉన్న అంచనాలను మరింత పెంచడానికి ఇటీవలే టీం ఒక భారీ ప్రమోషనల్ ఈవెంట్ ను నిర్వహించింది. గ్లోబ్ ట్రాటర్ పేరుతో జరిగిన ఈ కార్యక్రమంలో రాజమౌళి తొలిసారి సినిమాకి సంబంధించిన థీమ్, టోన్ ను క్లారిటీగా వెల్లడించారు. ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయింది. ఇంతకీ ఈ కార్యక్రమం కోసం ఎంత ఖర్చు పెట్టారు? సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్ ఏంటి? సాధారణంగా రాజమౌళి కొత్త సినిమా తీస్తుంటే మీడియా మీట్ పెట్టి ప్రాజెక్ట్ వివరాలు వెల్లడిస్తుంటారు. ఈసారి మాత్రం ఒక్క విషయం కూడా బయటికి రాకుండా జాగ్రత్త పడ్డారు. ఏడాది క్రితమే టైటిల్, గ్లిమ్స్ లాంటివి రివీల్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. తాజాగా జరిగిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ లో స్వయంగా రాజమౌళి ఇదంతా చెప్పాడు. అయితే అనివార్య కారణాల వల్ల ఆలస్యం అవుతూ ఇన్నాళ్లకు కుదిరిందని అన్నారు. టైటిల్ లాంచ్ ని ఏదో ఆషామాషిగా కాకుండా హండ్రెడ్ ఇంటూ వన్ థర్టీ అడుగుల ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి మూవీకి సంబంధించిన స్పెషల్ వీడియోని దీనిపై ప్లే చేశారు. కేవలం ఈ స్క్రీనింగ్ సెటప్ కోసమే ముప్పై లక్షలకు పైగా ఖర్చు చేశారట. మొత్తంగా కార్యక్రమానికి సంబంధించిన అన్ని ఖర్చులు కలిపి పది నుంచి పదిహేను కోట్ల వరకు అయినట్లు టాక్ వినిపిస్తోంది. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం ఇండస్ట్రీలో ఇదో రికార్డ్ అవుతుంది. ఎందుకంటే టీజర్ కోసమో గ్లిమ్స్ వీడియో కోసమో ఖర్చు చేయడం లాంటివి విని ఉన్నాం. కానీ మూవీకి సంబంధించిన టైటిల్ లాంచ్ కోసమే ఏకంగా ఈ రేంజ్ లో కోట్లు ఖర్చు పెట్టారంటే రాబోయే రోజుల్లో ఇంకే స్థాయిలో ఖర్చు పెడతారో అనిపిస్తోంది. ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలు తీసిన రాజమౌళి ఈసారి ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ ని ఆకట్టుకోవాలని ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే రెండు భారీ షెడ్యూల్స్ పూర్తి చేసుకున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ లో రిలీజ్ కానున్నట్లు ఇటీవల జరిగిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ లో కీరవాణి చెప్పారు. కీరవాణి చెప్పడం అయితే చెప్పారు గానీ రెండు వేల ఇరవై ఏడు వేసవిలో ఖచ్చితంగా రిలీజ్ అవుతుందా అంటే సందేహమే. ఎందుకంటే రాజమౌళి తీసే ఏ సినిమా అయినా సరే ఖచ్చితంగా పలు కారణం వల్ల ఆలస్యం కావడం, ముందు అనుకున్న విడుదల తేదీ వాయిదా పట్టం తెలిసిందే. మరి ఈసారైనా కీరవాణి చెప్పినట్లు రెండు వేల ఇరవై ఏడు వేసవిలోనే వస్తారా లేదా అనేది చూడాలి.
G L O B E draw uh G L O B E draw uh.